ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉపశమ ప్రకరణము 351వ ప్రాకం. శ్రీహరి ప్రహ్లాదునికి ఉపదేశం చేస్తూ ఉన్నారు. ప్రహ్లాద, నీవు చిత్ ప్రకాశకుడవయ్యా. నీ బుద్ధి ప్రస్తుతం పరబ్రహ్మలో మాత్రమే స్థితి కలిగి ఉన్నది. సదా నీవు ఆత్మస్వరూపుడవే. నీకు గ్రాహ్య గ్రాహక సంబంధం తొలగిపోతుంది అంటున్నాడు. గ్రాహ్యం అంటే ఏంటి? గేయం, గ్రహించేది. గ్రాహకం అంటే జ్ఞానం. జ్ఞానం ద్వారా ఏది గ్రహిస్తుందో అది గేయం అన్నమాట. గ్రాహ్యం. గ్రాహకం ఏంటంటే లోపల ఉన్నటువంటి జ్ఞానం. ఈ రెండిటికి సంబంధం, దేనికి దేంతో సంబంధం పెట్టుకోవాలి? ఇప్పుడు దేనితో ఏది సంబంధం పెట్టుకోవాలి అన్నది మనం విచారించాలి. ఇప్పుడు గ్రాహ్యం గ్రాహకం రెండు ఏది దేనితో సంబంధం పెట్టుకోవాలి అన్నది విచారణ చేయాలి. ఈ సంబంధం అనేది ఎలా ఉంటుంది? విజాతీయమైనదా లేక సజాతీయమైనదా? విజాతీయమైన దాంతో సంబంధం పెట్టుకోవాలా లేక సజాతీయమైన దాంతో సంబంధం పెట్టుకోవాలా? ఇప్పుడు జ్ఞానం గేయం, అర్థమైందా? ఇప్పుడు ఈ గ్రాహ్యము గ్రాహకం మధ్య సంబంధం ఎలా, ఏది దేంతో సంబంధం పెట్టుకోవాలి అన్నది ఇప్పుడు విచారణ మనం చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు పాలు నూనె అనుకుందాం. విజాతీయమైన దాంతో సంబంధం, ఉదాహరణకి పాలు నూనె, అది కుదురుతుందా? కుదురుతుందా? పాలు నూనెతో సంబంధం కుదురుతుందా? కుదరదు. అదేవిధంగా సజాతీయమైన దాంతోనా అంటే పాలు పాలతో సంబంధం అంటే ఒకదాంతో అదే అయిన దాంతో సంబంధం ఏమిటి? అక్కడ కూడా కుదరదు. సరే, దాన్ని అటు పక్కన పెడితే ఆత్మ అనాత్మ. ఇప్పుడు ఆత్మ విజాతీయమైన దాంతో సంబంధం పెట్టుకోవాలా అంటే ఆత్మ అనాత్మ, ఆత్మకు అనాత్మ విజాతీయం, దీంతో సంబంధం ఎలా కుదురుతుంది? కుదరదు. విరుద్ధమైన దాంతో సంబంధం పెట్టుకోవడం అసంభవం. ఆత్మకు అనాత్మ విరుద్ధం, విరుద్ధమైన దాంతో సంబంధం పెట్టుకోవడం విరుద్ధం అనమాట. అలాగని సజాతీయమైన దాంతో పెట్టుకోవడం అంటే ఆత్మ ఆత్మతో సంబంధం పెట్టుకోవడం అంటే తనతో తానే సంబంధం పెట్టుకోవడం, అది కూడా హాస్యాస్పదం. ఆత్మ ఆత్మతో సంబంధం పెట్టుకోవడం ఏంటి, తనతో తానే సంబంధం పెట్టుకోవడం ఏంటి, అది కూడా కుదరదు. కాబట్టి భిన్నమైన దానితో సంబంధం అంటే అది మరింత హాస్యాస్పదం, తనతో తానే అంటే హాస్యాస్పదం. మరి ఇప్పుడు సంబంధం ఎలా కుదురుతుంది? గ్రాహ్య గ్రాహక సంబంధం ఎలా కుదురుతుంది అంటే ఇప్పుడు ఎలాగంటే తనకు భిన్నమైనది ఏది అనాత్మ అని ఏది అనుకుంటున్నామో, ప్రపంచం అని ఏది అనుకుంటున్నామో అది భిన్నమైన ప్రపంచము అనుకుంటున్నా, అనాత్మ అనుకుంటున్నా, అది భిన్నం కాదు అని గుర్తించాలి ముందు. ఆ ప్రపంచం ఈ ఆత్మ కంటే భిన్నం కాదు, ఆ అనాత్మ ఈ ఆత్మ కంటే భిన్నం కాదు అని గుర్తించాలి ముందు. ఆ కనిపించే అనాత్మ అనేది ఈ లోపల ఉన్నటువంటి ఆత్మకు భిన్నం కాదు అని ముందు గుర్తించాలి. తానే విడిపోయి ఒక భాగమై అలా ప్రపంచంగా కనపడుతుంది, ఒక భాగమై ఆత్మగా లోపల ఉన్నది. తానే విడిపోయి ఒక భాగం గ్రాహ్యమై గ్రహిస్తుంది, ఒక భాగము గ్రాహకమై గ్రహిస్తుంది, గ్రాహ్యమై గ్రహించబడుతూ ఉన్నది. ఒక భాగం తానే రెండుగా విడిపోయింది, ఒక భాగమేమో గ్రాహకమై గ్రహిస్తూ ఉన్నది లోపల, మరొకటేమో గ్రాహ్యమై గ్రహించబడుతూ ఉన్నది. ఇలాంటి భావాన్ని పొందగలగాలి అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. చాలా కష్టమైన కాన్సెప్ట్ ఇది. గ్రాహ్య గ్రాహక సంబంధం రెండు, గ్రహించేది అంటే కనిపించేది పరమాత్మే, నేను పరమాత్మే. ఆ కనిపించేది అనాత్మ అనే భావన కాదు, అది ఆత్మే అనే భావనను గుర్తించి అది ఇదే, ఇది అదే అని ఆ విధమైనటువంటి అనుభవాన్ని నువ్వు పొందినప్పుడే, అటువంటి విచిత్రమైన అనుభవం ఉన్నంత వరకే నీకు మోహం అనేది ఉండదు. కాబట్టి అటువంటి స్థితి నీకు వచ్చిందంటే నీకు పరిపూర్ణమైన విశ్రాంతిని నీవు అనుభవిస్తావయ్యా. ఆ పరిపూర్ణమైన విశ్రాంతే, ఆ పరిపూర్ణమైన శాంతే మోక్షం అంటే. అర్థమైందా? ఆ పరిపూర్ణమైన శాంతే మోస్ట్ పీస్ అన్నమాట. శాంతి, ఏ సంక్షోభం లేకుండా పరిపూర్ణంగా నువ్వు శాంతి నువ్వు మోక్షంలో ఉన్నట్టే లెక్క. మోక్షం అంటే ఇంకా వివరిస్తాను వినవయ్యా ప్రహ్లాద.
తత్వజ్ఞులకు ఏమనిపిస్తుందంటే, జ్ఞానులకు దీన్ని చేస్తాం, దాన్ని వదిలేద్దాం, దాన్ని చేస్తాం, దీన్ని వదిలేద్దాం మొదలైన సంకల్పాలు ఉండవు వాళ్ళకి. ఈ పనిని చేద్దాం, ఈ పనిని వదిలేద్దాం, ఈ పనిని వదిలేద్దాం, ఈ పనిని చేద్దాం అనే సంకల్పం ఉండదు వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే అట్లాంటి వాళ్ళు సర్వానికి కర్త అయి దేన్ని చేయని వాడే అయి ఉంటాడనమాట. అన్నీ తానే, అంటే అంతా తానే అయినప్పుడు ఎక్కడ జరిగిన కర్మ కూడాను తనే చేసినట్టుగా సర్వానికి కర్త అయి ఉంటాడు. దేన్ని చేయని వాడే ఉంటాడు. సర్వాన్ని చేసేవాడుగా ఉంటాడు, ఏమీ చేయని వాడుగా ఉంటాడు అంటుంటాడు. ఏది చేయకుండా ఉండడమే అతని స్వభావంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి కర్తృత్వం ఉండదు. కర్తృత్వం ఎప్పుడైతే ఉండదో భోక్తృత్వం కూడా ఉండదు. ఇప్పుడు విత్తనాలు నాటకుండా ధాన్యం పొందిన వాడు ఎవడైనా ఉన్నాడా అని ప్రశ్నిస్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. కర్తృత్వ భోక్తృత్వాలు నశిస్తే ఇక మిగిలేది శాంతే. ఆ శాంతే స్థిరమైతే అదే ముక్తి. కర్తృత్వ భోక్తృత్వాలు లేకుండా ఆ పరమశాంతిని ఎవడైతే అనుభవిస్తాడో వాడు మోక్షంలో ఉన్నట్టే లెక్క. ఆ స్థితినే మోక్షం అంటారు. కాబట్టి చూడవయ్యా నువ్వు చరిత్రని, ప్రబుద్ధులైన వారు, చిన్మయులైన వారు, విశుద్ధులైన వారు సమస్తాన్ని వదిలేసి వాళ్ళు శాంతంగా ఉంటారు. వాళ్ళు దేన్ని గ్రహిస్తారు, దేన్ని త్యజిస్తారయ్యా? ఇంతకుముందు మనం చెప్పుకున్నామే గ్రాహ్య గ్రాహక సంబంధం. ఆ గ్రాహ్య గ్రాహక సంబంధం కనుక క్షీణిస్తే శాంతి సమగ్రంగా ఉదయిస్తుంది. అట్లా స్థిరపడినటువంటి పరమశాంతే మోక్షము. నీవు ఆ స్థితిలో ఉన్నావు. నీ వంటి పురుషోత్తముడు శాంతాత్ముడై ఆ స్థితిలోనే ఉండిపోయి ఉన్నావు. ఇప్పుడు నువ్వు ఎలాంటి వాడు అంటే సుషుప్తిలో చెలించే అవయవాలు, గాఢ నిద్రలో అవయవాలు చెలుస్తున్నా అవి చేస్తున్నట్టు కాదనమాట. వాళ్ళు దుఃఖాలు పొందినా వాళ్ళు ఉద్వేగపడరు. ఒక అద్దం ఉంది, అది దానికి ఏ కోరిక ఉండదు. దాని ముందు ఏ వస్తువు పెడితే దాని ప్రతిబింబం గ్రహిస్తుంది. అలాగా ఈ జ్ఞానులు తత్వజ్ఞులు అనాసక్తులై ప్రాప్తించిన కార్యాలని, అద్దం ఎలా దాని ముందు ఏది పెడితే దాన్ని గ్రహిస్తుందో అలాగా ప్రాప్తించిన కార్యాన్ని చేస్తూ పోతుంటారు, నిర్వహిస్తూ ఉంటారు. ఆత్మస్థితిలో స్వస్థులై ఉంటారు. ఆత్మస్థితిలో ఎప్పుడు మేలుకుని ఉంటారు, సంసార స్థితిలో ఎప్పుడు నిద్రపోతూ ఉంటారు. అట్లాంటి మహానుభావులు చేసే పనులన్నీ చిన్నపిల్లల చేష్టల్లాగా ఉంటాయ్యా.
నేను చెప్తున్నాను విను, నీవు బ్రహ్మపదాన్ని పొందావయ్యా మహాత్మా అంటున్నాడు ఇక్కడ ప్రహ్లాదుని. నీవు బ్రహ్మపదాన్ని పొందావయ్యా. కాబట్టి నీ దేహం క్షయమైనా అవనీగాక ఆత్మక్షయం కాదు. అది వృద్ధి పొందినా దేహం పొందని ఆత్మకేమీ వృద్ధి ఉండదు. నేను ఈ దేహానికి మాత్రమే చెందినవాడను అన్నటువంటి బుద్ధి గనక నీకు నశిస్తే ఇక దేహం వదిలేస్తున్నాను, వదిలేయడం అనేటువంటి వ్యర్థమైన ఆలోచనలే రావు. కాబట్టి బ్రహ్మకు ఒక దినం ఏది? కల్పం. కల్పకాలం అయ్యేసరికి ప్రళయం వస్తుంది. అప్పటి వరకు నువ్వు రాజ్యలక్ష్మితో నువ్వు అనుభవించు. అటుపైన చ్యుతిలేని పరమ పదాన్ని నీవు ఆటోమేటిక్గా పొందుతావయ్యా అని శ్రీహరి చల్లగా పలుకులు పలకగా ప్రహ్లాదుడు మహదానందంతో సంతోషంతో వాటిని మననం చేసి ఇలా అన్నాడు. ఎలా అన్నాడో రేపు చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 నారాయణ.